Amara Raja batteries వాస్తవంగా గత ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చింది ఎప్పుడో. అక్కడ ఉన్న ప్రజల భూములను అసైన్ ల్యాండ్స్ కావచ్చు, మిగతాది కావచ్చు తీసుకుంది, అక్విజిషన్ చేసింది, అది ఆ కంపెనీ వాళ్ళకు ఇచ్చేసింది, కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారు. ఈరోజు మనం చూడాల్సింది ఒకటే, వాళ్ళు గత ప్రభుత్వం ఏదైతే అగ్రిమెంట్ చేసినప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు హామీ ఇచ్చిండ్రో, మీకు ఉద్యోగాల కల్పన కల్పిస్తాం మేము అని చెప్పి ఏదైతే ప్రభుత్వ పరంగా హామీ ఇచ్చిండ్రో వాటిని ఖచ్చితంగా మేము నెరవేరుస్తాము. లోకల్ ఎంప్లాయ్మెంట్ కోసం మేము కంపెనీ వాళ్ళతో గట్టిగా పట్టుబడతాం. టెక్నికల్ హయ్యర్ ఎండ్ జాబ్స్ తప్ప మిగతా ఉద్యోగాలన్నీ కూడా స్థానికులకే ఇవ్వాలి. ఆ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్లు కూడా స్థానికులకే ఇవ్వాలి. ఆ కంపెనీ వల్ల స్థానికులు బాగుపడాలి, mahabubnagar జిల్లాకు రెవెన్యూ రావాలి. ఎటువంటి కాలుష్యం కూడా కంపెనీ ఆవరణ దాటి బయటికి రాకూడదు. ఒకవేళ ఏమన్నా కాలుష్యకారకమైన ఎఫ్లుయెంట్స్ బయటకు వచ్చే ప్రమాదం ఉంటే తగు రీతిలో లేటెస్ట్ టెక్నాలజీ వాడి దాన్ని రీసైకిల్ చేసుకొని కంపెనీ ఆవరణలోనే వాటిని కట్టడి చేయాలి అనే దాంట్లో ఎటువంటి రాజీ లేకుండా మేము పాటుపడతాం, ఖచ్చితంగా చేస్తాం.